NN news కి స్వాగతం. ఎల్బీ నగర్ నియోజకవర్గం హయత్ నగర్ డివిజన్ పరిధిలోని రాఘవేంద్ర నగర్ కాలనీ రోడ్డు నెంబర్ 2లో శ్రీ గణనాథ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గణేష్ చతుర్థి ఉత్సవాల సందర్భంగా ఆదివారం అన్నదాన కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలంగాణ రాష్ట్ర యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు జక్కిడి శివచరణ్ రెడ్డి హాజరై అన్నదానాన్ని ప్రారంభించారు. అనంతరం ఆయనకు శాలువా కప్పి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 21 సంవత్సరాలు
ఏకతాటిగా గణనాథుని ప్రతిష్ఠ కార్యక్రమాలు నిర్వహిస్తున్న అసోసియేషన్ సభ్యులు విశేషమైన సేవాభావంతో ముందుకు వస్తున్నారని కొనియాడారు. యువత చెడుదారులు పట్టకుండా మంచి మార్గంలో నడవడానికి ఇలాంటి కార్యక్రమాలు ఆచరణలో దోహదం చేస్తాయని, హిందూ ధర్మ ఐక్యతను బలపరచడంలో గణనాథుని ఉత్సవాలకు ప్రత్యేక స్థానం ఉందని అన్నారు. కమిటీ సభ్యులు మాట్లాడుతూ మా కాలనీ ప్రజల ఐకమత్యం వల్లే ఇలాంటి కార్యక్రమాలు ఘనంగా జరుగుతున్నాయని, భవిష్యత్తులో మరిన్ని సామాజిక సేవా కార్యక్రమాలు చేపట్టాలని సంకల్పించామని తెలిపారు. స్థానిక ప్రజలందరి సహకారంతో గణనాథ ఉత్సవాలు విజయవంతంగా జరుగుతున్నాయని, ప్రతి ఇంటి వారు స్ఫూర్తిగా ముందుకు వస్తున్నారని అన్నారు. ఈ గణనాథ ఉత్సవాలకు అన్నదాతగా చేబ్రోలు చందన సాయి గణేష్, విగ్రహదాతగా సుంకరి రాజ్ రాజమాణిక్ రెడ్డి సేవలు అందించారు. అలాగే ఆడమా సాయి, సాకేత్ రెడ్డి, లోకేష్ కొప్పరాలింగం, హేమంత్, ప్రవీణ్ కుమార్, కొంతం రవికుమార్, మౌనిక కుటుంబ సభ్యులు సహకరించి కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. వీరందరినీ కమిటీ సభ్యులు ఘనంగా సన్మానించి అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మహిళలు, యువకులు, కాలనీవాసులు ఎంతో ఉత్సాహంగా పాల్గొని గణనాథుని కటాక్షం పొందారు. భక్తుల సందడి, భక్తి గీతాలు, ఆహారతలతో కార్యక్రమం మరింత ఉత్సాహంగా సాగింది.
सिंदूर लाल चढ़ायो अच्छा गजमुख को, मोतिल लाल विराजे सुत गौरी हर को। मातलिए गुण लड्डू साई सुरवर को, महिमा कहे न जाए लाल कहूँ पद को। जय देव जय देव जय जय श्री गणराज विद्या सुखदाता, धन्य तुम्हारो दर्शन मेरा मन रमता। जय देव जय देव। अष्टौ सिद्धि दासी संकट को भैरी, विघ्न विनाशन मंगल मूर्ताधिकारी। कोटि सूरज प्रकाश ऐसी छवि तेरी, गंडस्थल मद मस्तक झूले शशि बिहारी। जय देव जय देव जय जय श्री गणराज विद्या सुखदाता, धन्य तुम्हारो दर्शन मेरा मन रमता। जय देव जय देव। भाव भक्त से कोई शरणागत आवे, सन्नत संपद सबही भरपूर पावे। ऐसे तुम महाराज मोको अति भावे, गोसावी नंदन निशिदिन गुण गावे। जय देव जय देव जय जय श्री गणराज विद्या सुखदाता, धन्य तुम्हारो दर्शन मेरा मन रमता। जय देव जय देव।
सिंदूर लाल चढ़ायो अच्छा गजमुख को, मोहिल लाल विराजे सुत गौरी हर को, मातलिए गुड़ लड्डू साई सुरवर को, महिमा कहे न जाए लाल कहूँ पद को। जय देव जय देव जय जय श्री गणराज विद्या सुखदाता, धन्य तुम्हारो दर्शन मेरा मन रमता। जय देव जय देव। अष्टौ सिद्धि दासी संकट को भैरी, विघ्न विनाशन मंगल मूर्त अधिकारी, कोटि सूरज प्रकाश ऐसी छवि तेरी, गंडस्थल मद मस्तक झूले शशि बिहारी। जय देव जय देव जय जय श्री गणराज विद्या सुखदाता, धन्य तुम्हारो दर्शन मेरा मन रमता। जय देव जय देव। भाव भक्त से कोई शरणागत आवे, संतत संपद सबही भरपूर पावे, ऐसे तुम महाराज मोको अति भावे, गोसावी नंदन निशिदिन गुण गावे। जय देव जय देव जय जय श्री गणराज विद्या सुखदाता, धन्य तुम्हारो दर्शन मेरा मन रमता। जय देव जय देव। सिंदूर लाल चढ़ायो अच्छा गजमुख को लाल विराजे सुत गौरी हर को मातलिए गुड़ लड्डू साई सुरवर को महिमा कहे न जाए लाख कहूँ पद को। जय देव जय देव जय जय श्री गणराज विद्या सुखदाता धन्य तुम्हारो दर्शन मेरा मन रमता। जय देव जय देव। अष्टौ सिद्धि दासी संकट को भैरी विघ्न विनाशन मंगल मूर्ताधिकारी कोटि सूरज प्रकाश ऐसी छवि तेरी गंडस्थल मद मस्तक झूले शशि बिहारी। जय देव जय देव जय जय श्री गणराज विद्या सुखदाता धन्य तुम्हारो दर्शन मेरा मन रमता। जय देव जय देव।
నవరాత్రులను పురస్కరించుకొని ఎల్బీ నగర్ అసెంబ్లీ పరిధిలో ఉన్న వివిధ గణనాథులను దర్శించుకోవడం జరుగుతుంది. దానిలో భాగంగా గణనాథ అసోసియేషన్ తరఫున మా మిత్రులు సాకేత్, లోకేష్, మనోజ్, సాయి, సుమంత్, మణి అందరు కలిసి ఇంత మంచి గణనాథుని పూజిస్తున్నారు ఇక్కడ 9 డేస్. సో దీంట్లో భాగంగా అన్నదాన కార్యక్రమాలు కానీ హోమాలు, పూజలు బాగా చేస్తున్నారు. ఇలానే ప్రతి ఒక్క యూత్ అందరూ కూడా దైవభక్తితో లేకపోతే స్పోర్ట్స్లో ఇంకా మంచిగా పాల్గొంచుకొని డ్రగ్స్కి, మత్తు పదార్థాలకు బానిస కాకుండా స్పిరిచువల్ ఇట్లాంటి యాక్టివిటీస్లో ఇంకెక్కువ ఇన్వాల్వ్ కావాలని కోరుకుంటున్నాం. Thank you.
Association వారు చక్కగా 21 సంవత్సరం ఇది వార్షికోత్సవము. ప్రతి సంవత్సరం కూడా మరి ఇక్కడ గణపతి నవరాత్రుల దగ్గర ఎన్నెన్నో నవరాత్రుల దగ్గర కూడా మనం అన్నదానం చేస్తుంటారు సరి అయిన పద్ధతి. కానీ ఇక్కడ మాత్రము 500 అని, 1000 అని, 2000 అని ఎవరు కూడా పాదరక్షకులు లేకుండా అన్నదానం కార్యక్రమం చేసుకుంటూ మళ్ళీ అష్టలక్ష్మి ఎంతో భక్తితో పిల్లలు కూడా అష్టలక్ష్ములు నమ్మక చమ్మక పురుషోత్తమ అభిషేకంతో సహా మరి అష్టోత్తర పూజలు కూడా భక్తితో నియమం చేసుకుంటున్నారు. ఎన్నెన్నో మండపాలు నేను కూడా చేస్తుంటున్నాను. నాకు నచ్చిన యూత్ ఇది. దీన్ని చూసి మరి మారవలసిందిగా విజ్ఞప్తి. పాదరక్షలు వేసుకుంటే అన్నము ప్రతి ఒక్క మండపం దగ్గర ఈ ఫస్ట్ మనం అన్నదానం తినడం, నిలబడి తినడమే 100% సరి అయిన పద్ధతి కాదు మన హిందూ సాంప్రదాయం ప్రకారం. కానీ అది అందరికి పెట్టడం సాధ్యం కాదు. కానీ పాదరక్షకులు లేకుండా ఎక్కడ ఎవరు చేసినా కూడా అన్నదానకరం జయప్రదం చేసి స్వామివారి కృప కూడా పాత్రగా ఉంది. బోల్ గజానన భగవానికి జై. ఓం నమః శివాయ, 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 ఓం నమః శివాయ.
అండి, ఈరోజు శ్రీ గణనాథ యూత్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో సక్సెస్ఫుల్గా 5వ రోజు గణపతి నవరాత్రుల సందర్భంగా అన్నదాన కార్యక్రమం జరిగిందండి. అఖండ వైభవంగా పొద్దున హోమంతో మొదలైన ఈ కార్యక్రమం సాయంత్రం ప్రజల ఆశీర్వాదంతో ఈ కార్యక్రమం జయప్రదమైందండి.
రైట్.
ఇక్కడ నేను వచ్చి అన్నదానం చేయడము నాకు సౌభాగ్యంగా ఉంది. తప్పకుండా మన యూత్ వాళ్ళందరూ కూడా చాలా సహకరించి దగ్గరుండి కాలనీ వాసులకి అన్ని విధాలుగా మొత్తం అన్ని సౌకర్యాలతో అన్నదానం కార్యక్రమం చేయడం జరిగింది. అలానే 21 వార్షికోత్సవంగా 21 సంవత్సరాలుగా వినాయకుడిని పెట్టడం అనేది చాలా గొప్ప విషయం. అది చిన్న విషయం కాదండి. ఎన్నో ఎన్నో ఏళ్ళ తర్వాత వచ్చిన ఈ స్వతంత్ర భారతంలో మనము ఎటువంటి అవమానాలు లేకుండా తల ఎత్తుకొని మన పండగలు మనం జరుపుకునే అవకాశం ఇది. గణేష్ పండగ అంటే ఏదో ఊరికే మండపం పెట్టి పండగ కాదు, మన సనాతన ధర్మాన్ని నిలబెట్టే పండగ. సో తప్పకుండా ప్రతి యూత్ వాళ్ళు కూడా అడుగడుగున ప్రతి గల్లీలో విగ్రహాలను లేపాలి, సనాతన ధర్మాన్ని భారతదేశం అంతా నిలబెట్టాలి. అలానే ఇవాళ ఈసారి మేము తెచ్చిన మా వినాయకుడు ఛత్రపతి శివాజీ మహారాజు యొక్క ఇన్స్పిరేషన్తో తెచ్చిన వినాయకుడు. చాలా సంతోషంగా నేను ఆ విగ్రహం చూడంగానే నాకు మనసుకు చాలా ఆనందం కలిగింది. ఇలానే మన పూర్వీకుల మన శౌర్య ప్రతాపాలు అన్నీ తెలుసుకొని మన భావి తరాలకు తెలియాలని, ఇట్లాంటి యూత్ అసోసియేషన్ ఎంకరేజ్ చేయాలని కోరుకుంటూ సెలవు. జై బోలో గణేష్ మహారాజ్.
Association, Raghavendra Nagar colony, road number 2. రోజు అన్నదానం కార్యక్రమం జరిగింది.
ఈ సంవత్సరం
ఈ సంవత్సరం 21 ఇయర్స్ అయ్యి పెట్టి
ఏ
ఛత్రపతి శివాజీ గణేష్ మహారాజు ఇన్స్పిరేషన్లా తెచ్చాము మేము. వినాయక చవితి శుభాకాంక్షలు.
ఇక్కడ వినాయకుడిని చాలా రంగరంగ వైభవంగా జరుగుతున్నది. ఇక్కడ 18 సంవత్సరాలు పూర్తయి 19వ సంవత్సరం జరుగుతుంది.
21 సంవత్సరం అమ్మ, 21 అది.
ఇయర్ ఇయర్ చాలా బాగా. మహారాజ్కి జై. ఇక్కడ రాఘవేంద్ర కాలనీ, హయత్ నగర్ రాఘవేంద్ర కాలనీలో రోడ్ నెంబర్ 1లో వినాయకుడిని 21 సంవత్సరం పూర్తి చేసుకొని 22వ సంవత్సరం ఒక అడుగు పెడుతున్నాం. ఈ ప్లేస్లో విగ్రహం పెట్టిన ప్రతి ఒక్కరు రంగరంగ వైభవంగా చాలా సంతోషంగా అన్ని ఫ్యామిలీలు అందరూ సంతోషంగా ఉంటారు. పిల్లలు మెయిన్ పిల్లలు చదువులు విద్యలు బాగా సెటిల్ అవుతుండ్రు. మా బాబు 5th class ఇక్కడ విగ్రహం పెట్టినప్పుడు ఈరోజు లండన్లో మంచిగా సెటిల్ అయ్యిండు. యశ్వంతన ఎస్ అక్క మయన్న రాజన్న వాళ్ళ ఎంకరేజ్ తోటి ఈ కాలనీ మొత్తం వినాయకుని రంగరంగ వైభవంగా అందరం పాల్గొని పూజలలో పాల్గొంటున్నాం. మాకు చాలా సంతోషం ఉంది. ఈ సంతోషం ఎప్పుడు ఎల్లకాలం ఉండాలని ఆ వినాయకుని కోరుకుంటున్నాం. జై.
కలిసి చేసుకునే పండుగ ఆనందంగా ఎక్కడెక్కడ వాళ్ళందరూ వచ్చి ఇక్కడ చేసుకుంటారు. పిల్లలైనా కూడా ఎవరైనా కానీ ఆటల పోటీలతో చాలా సంతోషంగా ఉంటుంది మాకు. ఈ ఇయర్ ఇక్కడ మేము ఎవ్రీ ప్రతి సంవత్సరం మేము విగ్రహం పెట్టుకొని ఆటల పోటీలు అంతా పిల్లల యూత్ మెంబర్స్ చాలా మంది ఇక్కడికి వచ్చి కూడి పిల్లలు కూడా ఆట చేసి సంతోషంగా ఉంటామండి. చాలా.
కన్నా బయట ఎప్పుడు కన్నా వినాయకుని నవరాత్రుల్లోనే చాలా బాగా అందరం కలిసిమెలిసి ఆటలతోటి పాటలతోటి ఉంటాము. ఇక్కడ 20 ఇయర్స్ కంప్లీట్ అయ్యి 21 ఇయర్స్లో అడుగు పెట్టాము మేము. ఇక్కడ అందరూ గణనాథ శ్రీ యూత్ గణనాథ యూత్ కమిటీ అందరు కలిసి ఇక్కడ అందరూ చాలా మంది పిల్లలు ఇండ్లలో ఉన్నా సరే పెద్దలు మహిళలందరూ వచ్చి ఇక్కడ చాలా మంచిగా సంతోషంగా సాంస్కృతిక కార్యక్రమాలలో ప్రతిరోజు నవరాత్రులలోని ఇక్కడ అందరం పాల్గొంటాము, కలిసి చేసుకుంటాము, ఆటపాటలతోటి చాలా మంచిగా ఉంటాము.
జై వినాయక.
జై వినాయక.
జై
అనాథ యూత్ అందరూ
అబ్బాయిలు.
ప్రతిసారి మేము ఇలాగనే ఆనందంగా చాలా చేసుకుంటాము. ఇక్కడ యూత్ పిల్లలందరూ ఘనంగా మంచిగా వాళ్ళంతా ఇక్కడ పూజలు చేసి మంచిగా సక్సెస్ అవుతున్నారు. వాళ్ళు మంచి మంచి జాబ్లో మంచిగా సెటిల్ అయ్యారు. మా పిల్లలు ఇప్పటికి కూడా అంతా యుఎస్, లండన్ అక్కడ ఉండి కూడా వాళ్ళు చాలా చందాలు ఇవ్వడము, ఇంకా చాలా మా గణనాథుని ఇంకా చాలా ఈసారి ఇంకా పెద్దగా పెట్టుకున్నాం మేము. మా పిల్లలందరూ చాలా హ్యాపీగా ఉన్నారు. మా యూత్ పిల్లలందరూ చాలా మంచి సెటిల్ అయ్యారు కూడా, ఇంకా అవుతున్నారు కూడా.
ప్రతిసారి కూడా ఇలానే చేస్తాం.
20 years complete అయ్యి
20
చాలా మా వినాయకుడు చాలా పవర్ఫుల్, చాలా మంచిగా అనిపిస్తుంది.
ప్రతిసారి కూడా ఇలానే చేస్తాం.
ప్రతిసారి మా వినాయకుడు చాలా చిన్నగా ఉండే, 18 ఇంచెస్ తోని ఇంత పెద్దగా కూర్చున్నాడు ఈసారి. మాకు చాలా 18 ఫీట్స్ తోని ఉన్నాడు. చాలా ఆనందం అనిపించింది ఈసారి. అన్నదానం కూడా చాలా గ్రాండ్గా చేస్తాము. చాలా ఒక 3000 మంది దాకా అన్నదానం చేస్తాం మేము.
20 ఇయర్స్ అన్నదాత.
ఏం అన్న ఇవాళ ఏం చెప్ప
అన్నదాత.
మంచి కలిసి వస్తుంది.
ఇక్కడ తీసుకున్న లడ్డు కానీ అన్నదానం చేసిన వాళ్ళు కానీ ఇంకా చాలా మంచిగా అవుతారు కాబట్టి వాళ్ళు కూడా ఇంకా పాల్గొని వాళ్ళు ముందుకొచ్చి ఇంకా చాలా బాగా చేపిస్తున్నారు. ఇక్కడ కూడా విగ్రహదాత ఇప్పించిన వాళ్ళు కూడా చాలా మంచిగా ఉండి వాళ్ళు ఇంకా పెద్ద పెద్దగా ఇప్పించడానికి ట్రై చేస్తున్నారు.
ప్రతిసారి చాలా సార్లు ఆయననే ఇప్పించాడు.
ఇప్పటి వరకు మా ఒక అబ్బాయి మాణిక్ రెడ్డి ఇప్పించాడు ఇప్పటి వరకు కూడా.
ఎన్నిసార్లు?
20
ఎన్ని అంటే ఒక 4 టైమ్స్ ఇప్పటి వరకు అబ్బాయి ఇప్పించాడు. ఇప్పుడు కూడా అబ్బాయి ఇప్పించాడు.
జై వినాయక.
జై.